ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. అక్కడ జరిగినటువంటి గందరగోళాన్ని చూసేసి జనమందరూ కూడా భయభీతులు అయిపోతున్నారు. పాపం భయభీతులైన వాళ్ళందరినీ కూడా అట్లనే శ్రీరాముడు కూడా చాలా కోపంతో మండిపడి తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగం చేయాలని చెప్పేసి ఇక పైన వేసేటప్పుడు ఆ బ్రహ్మదేవుడు తన యొక్క ప్రణాళికనంతా కూడా జ్ఞాపకం చేశాడు. బ్రహ్మదేవుడి ఇట్లా చెప్పేసరికి శ్రీరాముడు ప్రశాంతుడై లవకుశుల చేత రామాయణ కథా గానం చేయించుకొని విన్నాడు. కథ వేరే, కథా గానం వేరే. అంటే కథనే గానరూపంగా వినటం అనేది. భవిష్యత్ ఘట్టాలు వచ్చినప్పుడు మాత్రం హనుమంతుడు ఒక్కడనే పక్కన కూర్చోబెట్టుకొని విన్నాడు. ముందు వచ్చేటువంటి ఘట్టాలంతా ఎవరైనా నీకు కావలసిన మహర్షులను మాత్రమే కూర్చోబెట్టుకొని విను భవిష్యత్ ఘట్టాలన్నీ కూడా, ఇంక మిగతా వాళ్ళకి అక్కర్లేదని. ఎందుకంటే మిగతా వాళ్ళు వింటే దానికి తగుగా వాళ్ళు ఆడతారు, రెండోది దానికి అడ్డం పడతారు, వాళ్ళకి తెలియకూడదు. మాయను మాయను బయట పెట్టకూడదు కదా. మాయను మాయ తెలిసిన ప్రభువు బయట పెట్టకూడదు. మాయ తెలిసినటువంటి ప్రభువే బ్రహ్మ కదా. ఆ బ్రహ్మనే కదా వాల్మీకిలో దూరింది. ఆ వాల్మీకి కదా లవకుశులకు చెప్పింది. ఆ లవకుశులే కదా మన ప్రభువుకి చెప్పటానికి, గానం చేయటానికి అనుమతి ఇచ్చింది. అందుకని ముందు భవిష్యత్తు బ్రహ్మరూపమైనటువంటి హనుమంతుడే కదా. అందుకని హనుమంతుడినొక్కడే పక్కన కూర్చోబెట్టుకున్నాడు, విందామని చెప్పాడు. హనుమంతుడికి తెలియాలా? తెలుసు, ఆయనకి తెలుసు. అయినా బయట కూడా తెలియాలా? అది ఒక ఆజ్ఞతో. ఇక మళ్ళీ ఇక్కడ ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు, తెలియనటువంటి ఒక ఆజ్ఞ హనుమంతుడికి. రేపు పొద్దున భవిష్యత్ బ్రహ్మ కదా. ఆ తర్వాత శ్రీరాముడు మెల్లగా మామూలు జీవనంలోకి వచ్చి తన పెద్ద కొడుకును కుశుడికి యువరాజ పట్టాభిషేకం చేశాడు. ఇక చాలు నాకు కూడా ఇక జవాబుదారీ అని పట్టాభిషేకం చేశాడు. తర్వాత హనుమంతుడు తిరిగి గంధమాదన పర్వతానికి వెళ్ళిపోయాడు. ఇక ఈయన రావటం వెళ్ళటం గంధమాదన పర్వతానికి వెళ్ళాడు. అప్పటికి శ్రీరాముడి వయస్సు ఇంచుమించు అరవై నాలుగేళ్లు. ఆ తర్వాత ఆయన పదివేల తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలకు పైగా జీవించాడు. ఈ సంసార తాపత్రాలన్నీ అరవై ఏళ్ల లోపల ముగించేశాడు స్వామి. అరవై ఏళ్ల లోపల ఇవంతా ఈ రాక్షస సంహారం చేయటం, సీతను తీసుకురావటము, మళ్ళీ వాళ్ళకిద్దరు పిల్లలు పుట్టటము, తర్వాత ఆ పిల్లలతో భవిష్యత్తు అని చెప్పించుకోవటము, ఆ పిల్లల్లో ఒకడికి పట్టాభిషేకం చేయటము, ఇవన్నీ తర్వాత రాజ్యాన్ని, రాజ్య విస్తరణను, ఇంకా కొంతమంది మనుషులుగా రూపంలో ఉండేటువంటి రాక్షసుల్ని, ఇంతవరకు నిజమైన రాక్షసులను సంహారం చేసుకొని వచ్చాడు. మనిషి రాక్షసులను సంహారం చేయాలి కదా ఇక నెక్స్ట్.
అదే రామరాజ్యం అంటాడు. ఆ మనుషులకు ఒకవేళ రాక్షస బుద్ధి ఉన్నా సాత్విక బుద్ధిని ఇవ్వాలి కదా, అదే సంహారము. సంహారం అంటే చంపేయటం అని కాదు అక్కడ. సంహారం అంటే ఆ సంహార లక్షణమే అవతార లక్షణం అంటారు. సంహారం అంటే ఏంటి? తలకాయలు తీసేయటం కాదు అక్కడ. సంహారం అనేటప్పుడు పూర్ణ సంహారం ఎవరికి జరుగుతుంది? రాక్షసులకు జరుగుతుంది. మనుషులకు సంహారం అంటే మనిషిలో ఉండేటువంటి ఇంచుమించు ఆరు శత్రువులను సంహారం చేయటము, అంటే తమో గుణాన్ని సంహారం చేయటము. ఆ తమో గుణాన్ని సంహారం చేసి రజోగుణాన్ని జ్ఞాపకం చేసి తర్వాత సత్వగుణానికి మార్చటము, ఇది సంహారం యొక్క లక్షణము, అవతారం యొక్క లక్షణము. అందుకని అన్ని ఏండ్లు ఉండాల్సి వచ్చింది రాముడు. రామరాజ్యం మర్చిపోలేనంత రాజ్యం అది, ఆ మర్చిపోలేనంతటువంటి ఆనందం. ఇంచుమించు అరవై నాలుగేళ్ల తర్వాత ఆయన పదివేల తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలకు పైగా జీవించాడని చెప్పుకొని వచ్చారు. అప్పట్లో ఆయన ఉత్తర దక్షిణ భారతాలను అంటే ఇతర భూ ఖండాలనంతా కూడా ఏకచక్రాధిపత్యంలోకి తీసుకువచ్చాడు. జై గురుదత్త. ఓం నమో హనుమతే నమః.